ఇక్కడ సర్కారీ ఉద్యోగులకు నో ఎంట్రీ. భారతదేశంలో పుట్టి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన బౌద్ధం స్వీకరించడం అంత సులభం కాదు. చాలా నియమాలు పాటించాల్సి ఉంటుంది. సర్కారీ కొలువులు చేసేవారికి అస్సలు ప్రవేశమే ఉండదు. వారే కాదు, మరికొన్ని వర్గాల వారు కూడా ప్రవేశానికి అర్హులు కాదని నియమాలు చెప్తున్నాయి. ఎందుకు ఇలాంటి నియమాలు? బౌద్ధం ఆచరించాలంటే నియమాలేంటి? క్రీస్తు పూర్వం 6వ శతాబ్దం కొత్త మతాలకు, విప్లవాత్మ మార్పులకు అది సూచిక అంటుంటారు. ఆ శతాబ్దంలోనే కేవలం భారత్లోనే 62 మత శాఖలు ఏర్పడ్డాయి. వీటిలో బౌద్ధ మతం కూడా ఒకటి. దీన్ని మగధలో స్థాపించిన పరిపూర్ణ అభివృద్ధి మాత్రం కోసలలో జరిగింది. ప్రపంచవ్యాప్తంగా చరిత్రలోనే మొదటి మత సంస్థ బౌద్ధం. దీనికి గల పేరు సంఘ. దీనిని ప్రజాపతి గౌతమి ఆనందుడి కోరిక మేరకు బుద్ధుడు స్థాపించాడు. బుద్ధుడి ప్రధాన శిష్యులు 5గురు. వారిలో ఒకరైన అస్సాజీ తొలి ప్రఖ్యాత భిక్షువులైన సరిపుత్ర మొగ్గల్లన బౌద్ధంలోకి మారారు. ఆనంద, కాశ్యప, ఉపాలి, యశ తదితరులు కూడా ప్రసిద్ధులయ్యారు. ఇక ఈ మతాన్ని స్వీకరించాలంటే 15 ఏళ్ల వయసులో తల్లిదండ్రుల ఆమోదంతో బౌద్ధాన్ని స్వీకరించడాన్ని పబ్జజా వ్రతం అంటారు. కాషాయ వస్త్రాలు ధరించడం, కేశఖండన పాటించడం ముఖ్యమైన విధులు. వీరి 2 జతల కాషాయ రంగ వస్త్రాలు, సూది, దారం, భిక్షపాత్ర కలిగి ఉండాలి. బుద్ధం శరణం గచ్చామి స్మరిస్తూ ఉండాలి. బౌద్ధ సంఘంలోనికి కొందరు రాకూడదని నిబంధనలు కూడా ఉన్నాయి. వారు బానిసలు, సైనికులు, నేరస్తులు, వ్యాధిగ్రస్తులు, రుణగ్రస్తులు, ప్రభుత్వ ఉద్యోగులు. గొప్ప వైద్యుడైన జీవకుడి చేరికను బుద్ధుడు నిరాకరించాడు. అందులో చేరిన వారు కొన్ని అంశాలను త్యజించాలి. దొంగతనం, శృంగారంలో పాల్గొనడం, అబద్ధం చెప్పడం, మత్తు పదార్థాలను వాడటం, మధ్యాహ్నం తర్వాత భోజనం చేయడం, సుగంధ పూరిత వస్తువులు వాడటం, వినోద కార్యక్రమాలకు దూరంగా ఉండటం, ఆభరణాలను ధరించడం వంటివి ప్రధానం. తొలుత బౌద్ధ సంఘంలోకి స్త్రీలు ప్రవేశించరాదనే నియమం ఉండేది. కానీ ప్రజాపతి గౌతమి ఆనందుడు గట్టిగా పట్టుబట్టడంతో బౌద్ధ సంఘంలోకి స్త్రీలను అనుమతించారు. బౌద్ధ సన్యాసిలను భిక్షుని లేదా బిక్కుని అంటారు. సంసార జీవితాన్ని గడిపే మహిళ బౌద్ధ సన్యాసిలను ఉపాసిక అంటారు. గర్భవతులు బౌద్ధ సంఘ ప్రవేశానికి అనర్హులు. పసిపిల్లలు ఉన్న స్త్రీకి ప్రవేశం లేదు. భర్త లేదా తల్లిదండ్రుల అనుమతి అవసరముంటుంది. వజ్రాయనం. ఈ బౌద్ధ శాఖకు మరో పేరు తాంత్రిక బౌద్ధం. దీనినే 5వ శతాబ్దానికి చెందిన నాగార్జున కొండవాసి అయిన సిద్ధ నాగార్జునుడు స్థాపించాడు. వజ్రాయనం మొదట్లో బెంగాల్, బీహార్ ప్రాంతాల్లో విస్తరించింది. ముఖ్య కేంద్రంగా విక్రమశిల విశ్వవిద్యాలయం వద్ద వర్ధిల్లింది.
ఈ శాఖను పాలవంశం రాజులు పోషించారు. అతీశ దీపాంకర వజ్రాయన మత ప్రచారంలో కీలక పాత్ర పోషించారు. వజ్రాయనంలో బోధిసత్వులతో పాటు వారి భార్యలైన తారలను పూజిస్తారు. ఇందులో బుద్ధుడిని అతీంద్రియ శక్తులకు అధినేతగా పూజిస్తారు. వజ్రాయనంలో కాలచక్రయానం, సహజయానం అనే రెండు మత శాఖలు ఉన్నాయి. కాలచక్రయానంలో మంజుశ్రీ మూలకల్ప కీలక పాత్ర పోషించింది. ఎవరికైతే మంత్రశక్తులు ఉంటాయో వారికి మాత్రమే మోక్షం లభిస్తుంది. వజ్రయానం ప్రకారం బుద్ధుడు సారనాథ్లో మొదటి ప్రవచనం చేయలేదు, అమరావతిలో చేశాడు. సహజ యానం ప్రకారం మోక్షం పొందాలంటే వారు లైంగిక వాంఛలు తీర్చుకోవాలి. అయ్యో మస్క్, ఏందయ్యా ఇది? శాటిలైట్ కమ్యూనికేషన్ వ్యవస్థను భారత్లో స్టార్ట్ చేయాలనుకుంటున్న టెస్లా సీఈఓ ఎలన్ మస్క్కు భారత్ పోలీసులు షాక్ ఇచ్చారు. ఏకంగా ఆయనకు నోటీసులు పంపారంట. ఇటీవల పట్టుబడిన $4.5 బిలియన్ డ్రగ్స్ వ్యవహారంలో మస్క్కు ఈ నోటీసులు పంపారని పోలీసులు వెల్లడించారు. డ్రగ్స్ సరఫరా చేసే సమయంలో స్మగ్లర్లు స్టార్ లింక్కు చెందిన నావిగేషన్ పరికరాలను వినియోగించినట్లు దర్యాప్తుల్లో తేలింది. స్టార్ లింక్ ఉత్పత్తిదారుడు మస్క్. ఆ ఇంటర్నెట్ పరికరాలను స్మగ్లర్లు ఎక్కడ కొన్నారు, ఎప్పుడు కొన్నారు తదితర వివరాలను తెలియజేయాలని ఆ నోటీసులో పోలీసులు కోరారంట. ఇక స్మగ్లర్లు మయన్మార్ నుంచి భారత్కు వెళ్తున్న సమయంలో వాడిన పరికరం వివరాలను అందజేయాలని అండమాన్ నికోబార్ పోలీసులు నోటీసులు పంపినట్లు వెల్లడించారు. అంతర్జాతీయ డ్రగ్స్ స్మగ్లింగ్ వ్యవహారంలో స్టార్లింక్ డివైజ్లను వాడుతున్నట్లు వార్తలు రావడంతో ఆ కంపెనీలో ప్రకంపనలు సృష్టిస్తుంది. భారత్లో లాంచ్ చేసేందుకు అనుమతి పొందిన కొద్ది రోజుల్లోనే ఈ ఘటన జరగడం కీలకాంశంగా చూడాలి. నవంబర్లో మయన్మార్ నుంచి భారత్కు వస్తున్న నౌకలో 6,000 కేజీల డ్రగ్స్ ను అండమాన్ నికోబార్ అధికారులు పట్టుకున్న విషయం తెలిసిందే. అదే సమయంలో స్టార్ లింక్కు చెందిన ఇంటర్నెట్ పరికరాన్ని వాడినట్లు గుర్తించారు. ఈ డివైస్ అంతర్జాతీయ జలమార్గంలో నావిగేషన్ కోసం వినియోగిస్తారని స్టార్ లింక్ ధృవీకరించింది. అయితే ఈ మొత్తం వ్యవహారం స్టార్ లింక్ ను భారత్లో లాంచ్ చేయాలనుకున్న మస్క్కు తలనొప్పిగా మారింది.